వదినమ్మా.
ఆ వదినే.
ఏం చేస్తున్నావు వదినే?
వంట చేస్తున్నా వదినే.
కాలనీ వాళ్ళందరము 4 రోజులు టూర్ పోతున్నాం, నువ్వు రావు వదినే, పోయేద్దాం.
నాకెక్కడ వీలవుతుంది వదినే, నువ్వు వెళ్ళేసి రాపో.
ఎక్కడికి రానంటావు వదినే?
నా పిల్లలు నన్ను ఎక్కడికైనా బయటకు వెళ్ళనిస్తారా? నమ్మవా? రా చూపిస్తా, చూస్తావా మా పిల్లల్ని? ఇదో వీడొక్కడు ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి తిన్న తర్వాత ఈ 4 పూటలు వీడి దగ్గరకు వచ్చి వీడితో మాట్లాడంది వీడు అస్సలు ఉండడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అనుకో ఒక 2-3 రోజులు, రాగానే ఏమని చెప్తాడో తెలుసా? నువ్వు లేని ఈ 2 రోజులు మొత్తం దీని నిండా గిన్నెలేసి పెట్టేస్తారు మమ్మీ, ఒక్కరన్నా వచ్చి తోమరు, వాసన భరించలేను. వీడొకడు, వీడైతే ఇంకా అసలే వదిలిపెట్టాడు. ప్రొద్దున టీ కాఫీలు, మధ్యాహ్నం వేడి వేడి కర్రీసు రైసు, సాయంత్రం టీలు, మళ్ళీ నైటు చపాతీ, ఇంత రైసు, ఒక కర్రీ. రోజు వీడి దగ్గరికి వచ్చి ఇవన్నీ చేస్తూ మాట్లాడతాను. నేను మొన్న 2 డేస్ ఊరెళ్ళినాను కదా, రాగానే ఏమని చెప్తుండో తెలుసా? మమ్మీ నువ్వు లేని ఈ 2 రోజులు ఒక్కరు కూడా వచ్చి నాతో మాట్లాడలేరు, బయట నుండి పార్సిల్స్ తెచ్చుకొని తిని అక్కడే ఉన్నారు, మిగతా చెత్తంతా తెచ్చి తమ్ముడి పైన సింకులో పాడేసిండ్రే కానీ నా వైపు చూడని కూడా చూడలేరు మమ్మీ అని చెప్పిండు.
ఒక్కరోజు నేను లేకపోతే వదిన నా వంట రూమ్ మొత్తం చిన్నబోతుంది. ఎప్పుడొస్తానా అని నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు తెలుసా వీళ్ళంతా.
వీళ్ళిద్దరి గురించి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం ఇంట్లో బయట అంతా తిప్పుకరాంది వీళ్ళిద్దరికీ మనసునే పట్టదు. వీళ్ళ సంగతి అయితే ఇక చెప్పరాదు వదిన. ప్రతిరోజు నేను లేనిది అస్సలు ఉండలేరు వీళ్ళు తెలుసా. ఇదేమంటది నన్ను తీసుకో అంటది, ఇగో ఇవ్వంటాయి నన్ను తీసుకో అంటాయి, ఎప్పుడు నా దగ్గర వచ్చి ఇట్లా కూర్చుంటారు, నా చుట్టే ఉంటారు తెలుసా. నాకు వీళ్ళంటే చాలా ప్రాణం, ఎందుకంటే ప్రతిరోజు వీళ్ళతోటే గడుస్తుంది కదా మనకి. ఏ పండగ రాని, ఏ ఫంక్షన్ ఉండని, చిన్న చిన్న పార్టీలు ఉండని, బర్త్డే పార్టీస్ ఉండని, చివరికి నా బర్త్డే అయినా సరే నేనే వంట చేయాలి. ఒక్కరోజు ఒక్కరోజు కూడా మాకు రెస్ట్ ఉండదు.